కోడికి ఎవరు నేర్పితే వచ్చింది తన బిడ్డల మీద ప్రేమ? లోకంలో ఏ ప్రాణి కానివ్వండి, తల్లికున్నటువంటి గొప్ప అదృష్టం అది ఒక్క తల్లి మాత్రమే అలా సమస్త సృష్టిని చేస్తోంది. ఆమె ఈ సృష్టినంతటినీ పోషిస్తోంది. సీతారామాంజనేయులు గారని లబ్ధప్రతిష్ఠుడైనటువంటి ప్రసూతి వైద్యులు, ఆయన ఒక అద్భుతమైన పుస్తకం రాశారు. రాసి అందులో స్త్రీ గర్భిణి అయిన దగ్గర నుంచి బిడ్డని ప్రసవించడం వరకు ఉండే వైద్య సంబంధమైన ప్రక్రియల గురించి వర్ణిస్తూ దానికి మన వేదాలలో ఉపనిషత్తులలో చెప్పబడిన విషయాలని సమన్వయం చేశారు ఆయన. ఆ పుస్తకం చదివితే చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. అసలు అంత గాఢాంధకారంలో కడుపులో ఉన్నటువంటి పిల్లవాడు బయటికి రాగానే అంత వెలుగు చూసి, అంతంత పెద్ద పెద్ద ఆకారాలు చూసినప్పుడు లోపల ప్రాణ సంబంధమైనటువంటి ప్రక్రియలన్నీ కూడా ఆగిపోతాయి. లోపల నుంచి మలం కూడా బయటికి వెళ్ళనటువంటి స్థితి ఏర్పడితే అమ్మ స్తన్యంలోంచి ఊరిన కోలోస్ట్రమ్ అనబడేటటువంటి పసుపచ్చటి ముద్దని చప్పరించినటువంటి పిల్లవాడికి వెంటనే మల విసర్జన జరిగి ఊపిరితిత్తులు మొదలైనటువంటి ప్రధానమైన అవయవాలన్నీ కూడా పనిచేయడం ప్రారంభం చేస్తాయి. దానివల్ల పిల్లవాడు బతుకుతున్నాడు. ఆ కోలోస్ట్రమ్ తల్లి యందు మాత్రమే ఉత్పత్తి అయి వీడు నా బిడ్డ అన్న భావన పొంది దగ్గరికి తీసుకోగానే స్తన్యము నుంచి ఊరి పిల్లవాడు ఎట్లా రక్షింపబడుతున్నాడు? అలాగే కోట్లకు పడగలెత్తిన వాడు తండ్రి కావచ్చు, కానీ పుట్టిన పసిబిడ్డకి ఆహారం ఇవ్వాలి అంటే అది ఒక్క తల్లికి మాత్రమే చెల్లింది. తన నెత్తుర్ని పాలగా మార్చి ఆ పసిబిడ్డకి పట్టి పిల్లవాడిని పెద్ద చేస్తుంది. పిల్లవాడు పుట్టిన తర్వాత నాభీబంధాన్ని కోసేస్తారు, కానీ హృదయబంధం మాత్రం అట్లాగే మిగిలిపోతుంది. నా బిడ్డ, నా బిడ్డ, నా బిడ్డ అని కలవరిస్తూనే ఉంటుంది. అందుకే ఆమె కన్నా స్థితికారుడు లేడు. ఆమెయే శ్రీ మహావిష్ణువు. బిడ్డల్ని అంత గొప్పగా పెంచి పోషించగలిగినటువంటి లక్షణం అమ్మయందే ఉన్నది. అన్నిటిని మించి ఆమెయే లయకారకురాలు. ఆమెయే బిడ్డలు ఇంటికొచ్చినటువంటి బంధువుల పిల్లలతో అదే పనిగా ఆడుకుంటూ పడుకోకపోతే మరునాడు వాడికి వేడి చేసి దగ్గొస్తుంది, జలుబు చేస్తుందని వాణ్ణి తీసుకొచ్చి బలవంతంగా జోకొట్టి పడుకోబెట్టి నిద్రపుచ్చేస్తుంది. లయకరుడైనటువంటి పరమేశ్వరుడు రాత్రి అయ్యేటప్పటికి సమస్త ప్రాణులు నిద్రపోయేటట్టుగా చేసి నిద్రాకాలిక సుఖంలో మనం పొందినటువంటి బడలికని తీరుస్తున్నాడు. అట్లా అన్ని ప్రాణుల్ని జోకొట్టి పడుకోబెట్టి వాళ్ళు వృద్ధిలోకి వచ్చేటట్టుగా చేసేటటువంటి లయకార శక్తి అమ్మయే. అయినప్పుడు సృష్టికర్త బ్రహ్మ అమ్మ, స్థితికర్త పోషించేటటువంటిది అమ్మ.
అట్లాగే నిద్రపుచ్చి కాపాడేది పీట వేశాడు అంటే ఆమెయే దేవీ స్వరూపం, ఆమెయే క్రీడిస్తోంది, ఆమెయే ప్రకాశిస్తోంది ఇమ్మిగా. అందుకే మగవాడైతే అవకాశం ఉన్నప్పుడు సాష్టాంగ నమస్కారం చెయ్యాలి నేల మీద పడి. ఒక్క స్త్రీ సాష్టాంగ నమస్కారం చెయ్యవలసిన అవసరాన్ని శాస్త్రం తీసేసింది. వాళ్ళకొక్క పంచాంగ నమస్కారం మాత్రమే విధింపబడింది. అంటే వాళ్ళ యొక్క హృదయస్థానం కానీ నడుముకి కింది భాగం కానీ భూమికి తగలవలసిన అవసరం లేదు. ఈ సమస్త సృష్టి ఏ భాగంలోంచి వస్తోందో, ఈ సమస్త సృష్టి ఎక్కడ పాలు తాగి బ్రతుకుతోందో అటువంటి సృష్టి స్థితి లయ జరిగేటటువంటి ఆ ప్రదేశాలు భూమికి తగలవలసిన అవసరం లేదు. పంచాంగ నమస్కారం చేస్తే చాలని భగవంతుడే అభినందించి అందరికన్నా కూడా గొప్ప స్వరూపంగా తల్లినే గుర్తించి అమ్మయే భగవతి, భగవతియే అమ్మ, అమ్మ భగవతితో సమానము కాదు. మాతృదేవోభవ అంటే ఆ విజయవాడ కనకదుర్గమ్మయే తల్లి అయి ప్రకాశించుచున్నది. తల్లికి దుర్గమ్మకి అభేదం. అందుకే తల్లికి చేసిన ప్రదక్షిణం భూమికి 7 మార్లు చేసిన 6 మాటలు చేసిన ప్రదక్షిణంతో సమానము అన్నారు. అటువంటి తల్లి క్రీడిస్తోంది లోకంలో. ఆమెయే ఈ జగత్తుకంతటికి అన్నపూర్ణయ్యి అన్నం పెడుతోంది. ఆ తల్లియే ఒక్కొక్క రూపాన్ని పొంది కూర్చోవడంలో, ఒక్కొక్క రూపంతో ఆమె ప్రకాశించడంలో కూడా ఏదో గొప్ప తత్వాన్ని లోకానికి అంతటికీ ఉపదేశం చేస్తోంది. దేవి భాగవతంలో అమ్మవారు ప్రతిజ్ఞ చేస్తుంది. ఆ ప్రతిజ్ఞలో అంటుంది, యదా యదా హి సాధూనాం దుఃఖం భవతి దానవ తదా తేషాంచ రక్షార్థం దేహం సంధారయామ్యహం అంటుంది. నాది లౌకికమైన శరీరం కాదు, ఏదో కర్మ అనుభవించడం కోసం అందరు జనులు పుట్టినట్టుగా ప్రాకృతమైన శరీరంతో వచ్చిన దానను కాను. నేను ఎప్పుడైనా ఒక శరీరాన్ని తీసుకుంటే దాని వెనక ఉన్న ప్రధానమైన ప్రయోజనం నన్ను నమ్ముకున్న భక్తుల్ని కాపాడడం. అదే సమయంలో ధర్మానికి వ్యతిరేకంగా ప్రవర్తించేటటువంటి వారందరినీ నశింపచేయడం. krishna పరమాత్మగా చెప్పిన ఇదే విషయాన్ని భగవద్గీతలో చెప్పాడు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. అదే మాటలు తల్లిగా శ్రీదేవిగా అమ్మవారు మాట్లాడినప్పుడు ఆ తల్లి యదా యదా హి సాధూనాం దుఃఖం భవతి దానవ తదా తేషాంచ రక్షార్థం దేహం సంధారయామ్యహం. పరమ భాగవతోత్తములైన వాళ్ళు, నన్ను నమ్ముకున్న వాళ్ళు, ధర్మాన్ని అనుష్ఠించేవారు ఎక్కడున్నారో వారు కష్టపడితే, ధర్మానికి గ్లాని కలిగితే నేను అంగీకరించను. అప్పుడు ఒక రూపాన్ని నేను స్వీకరిస్తున్నాను, అది చేసిన కర్మల వలన వచ్చినది కాదు. అమ్మవారు రాక్షస సంహారం కోసం, సాధుపురుషుల రక్షణ కొరకు స్వీకరించినటువంటి దివ్యమైన శరీరం. అందుకే లింగపురాణం చేస్తూ వ్యాసుల వారు అంటారు, అప్రాకృత శరీరం తం అతిమన్మధరూపిణం ఘృతరీతి ఘనీభూతం సచ్చిదానంద విగ్రహం అంటారు. సత్తు చిత్తు ఆనందము మూడు ఘనమై నెయ్యి పేరుకున్నట్టుగా ఒక రూపాన్ని పొందితే అది అమ్మవారు. ఒక్కొక్కసారి ఒక్కొక్క సందర్భాన్ని బట్టి ఆవిడ ఒక్కొక్క రూపాన్ని ధరించింది. ఈ రూపంతో నన్ను సంహరించడం తేలిక కాదనుకుంటాడు ఒక్కొక్కసారి రాక్షసుడు. ఒకసారి అరుణాసురుడు అన్న రాక్షసుడు తుమ్మెద చేతిలో మరణిస్తానన్నాడు. తుమ్మెద నన్ను చంపుతుందని ఆయనకి ఒక చులకన భావన. అమ్మవారే భ్రామరి అయింది. భ్రామరి అయి శ్రీశైలం దేవస్థానంలో వెలిసిన తల్లి భ్రమరాంబ అన్న పేరుతో అరుణాసురుణ్ణి సంహారం చేసింది. అట్లా ఆవిడ ఎన్నో పర్యాయాలు ఎన్నో రూపాలు పొందింది. అలా పొందిన రూపాలలో ఒకటి విజయవాడలో వెలిసినటువంటి కనకదుర్గమ్మ స్వరూపం. ఏ రూపం పొందనివ్వండి, ఆవిడ ఎట్లా ఉండనివ్వండి, ఆవిడ మాత్రం మాతృత్వంతో ప్రకాశిస్తూ ఉంటుంది. ఆవిడ ప్రధాన లక్షణం ఏమిటి అంటే తల్లితనం. లౌకికంగా ఉన్నటువంటి తల్లి ఎంత గొప్పదైనా ఒక పరిమితి ఉంటుంది. ఏ బిడ్డని తను కన్నదో ఆ బిడ్డ పట్ల ఉన్నంత ప్రేమ పక్క ఇంట్లో ఉన్న పిల్లవాడి మీద కూడా చూపించడం తల్లికి సాధ్యం అవుతుందని చెప్పడం సాధ్యం కాదు.